అనంతపురం అర్బన్ అభ్యర్థి ప్రకటనపై ఇప్పటివరకు క్లారిటీ రాలేదు. దీంతో మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి తన అనుచరులతో సమావేశమయ్యారు. ప్రకటన ఆలస్యంపై క్యాడర్ ఒత్తిడి తెస్తోంది అంటున్నారు ప్రభాకర్. TDP పోటీ చేస్తుందని చెబుతూనే అనుచరులతో ప్రభాకర్ భేటీ అయ్యారు. రేపు అనంతలో చంద్రబాబు పర్యటన ఉంది. చంద్రబాబు టూర్కి ముందు ప్రభాకర్ భేటీ హాట్ టాపిక్ గా మారింది. అనంత అర్బన్ టికెట్ రేస్లో జనసేన అలాగే బీజేపీ నుంచి కూడా ఆశావహులున్నారు.
ఎంపికలో జరిగినటువంటి ఆలస్యాన్ని అందరూ కూడా ఆవేదనతో అనేక సందర్భాల్లో నన్ను ప్రశ్నించారు. దానికి ఒకటే చెప్పాను, పొత్తుల్లో భాగంగా భారతీయ జనతా పార్టీ జనసేన పొత్తుల్లో భాగంగా వివిధ స్థానాలు కేటాయించాలా, అందులో భాగంగా ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇబ్బందుల వల్ల, పొలిటికల్ పార్టీ కలయిక వల్ల, ఆ యొక్క ఏర్పాటు వల్ల, చర్చల వల్ల కొంత కాలయాపన జరిగింది. అంత ఇతరత్ర వేరే ఏమి కాదు. మరి ఇక్కడ తెలుగుదేశం పార్టీనే పోటీ చేస్తున్నటువంటి అభిప్రాయానికి పార్టీ వచ్చింది.